మాచర్ల పట్టణంలో పుల్లరి ఉద్యమ నేత కన్నెగంటి హనుమంతు 94వ వర్ధంతి సందర్భంలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కన్నెగంటి హనుమంతు విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి palnadu న్యూస్తో మాట్లాడుతూ కన్నెగంటి హనుమంతు వర్ధంతి వేడుకలలో పాల్గొనడం ఆనందంగా ఉందని ఆయన అన్నారు. కాపు సామాజిక వర్గంలో ప్రజల కోసం పోరాటు చేసిన మహానాయకుడు అని కొనియాడారు. palnadu లో కన్నెగంటి హనుమంతు వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులు చేయడం విడ్డూరంగా ఉందని, ప్రజాదరణ ఉన్న వంగవీటి మోహనరంగాను హత్య చేయించింది తెలుగుదేశం పార్టీ నాయకులే అని, కాపులను అన్యాయం చేయాలని చూస్తున్నారని, ఎన్నికల్లో కాపులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, తునిలో సభ పెట్టుకుంటే కేసులు బనాయించారని, ఇప్పటికైనా కాపులు వారి సామాజిక వర్గాన్ని బలపరుచుకొని నాయకులను కాపాడుకోవాలని, తెలుగుదేశం పార్టీ ముసుగు రాజకీయాలు అర్థం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ వెంకటేశ్వర్లు, ఎర్రబోతుల శ్రీనివాసరావు, కరీముల్లా, ఉన్నం శ్రీహరి, రమేష్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
94వ కన్నెగంటి హనుమంతు వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు palnadu ప్రాంతంలో జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో సంబంధించి పేదవారికి అండగా ఉండి ప్రాణాలుట్టి పోరాటం చేసిన హనుమంతు గారు, కన్నెగంటి హనుమంతు గారు ఇంకా ఇప్పటికి కూడా 94 సంవత్సరాలైనా కూడా చనిపోయి ఇప్పుడు కూడా ఆ నాయకుడిని గుర్తుంచుకొని ఆయన వర్ధంతి కార్యక్రమాలు చేయటం, ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మాచర్ల పట్టణ కాపు సోదరులకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక కాపు వర్గంలో ఆనాటి నుంచి కూడా పేదల కోసం పోరాటం చేసిన నాయకుడు, ఆ రోజుల్లో కూడా కాపు వర్గానికి సంబంధించిన కన్నెగంటి హనుమంతు ఈరోజు అందరూ కూడా ఈరోజు ఆ నాయకుడిని గుర్తు పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందకర విషయం. దానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్న అన్ని వర్గాల నాయకులు కూడా ఈరోజు హాజరయ్యారు. palnadu ప్రాంతంలో కూడా కన్నెగంటి హనుమంతు వర్ధంతి కార్యక్రమాలు తెలుగుదేశం వాళ్ళు చేయటం ఈరోజు చూస్తూ ఉంటే చాలా దారుణమైన విషయం. ఆ వర్గానికి సంబంధించి గతంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాదరణ ఉన్న నాయకుడు వంగవీటి మోహన్ రంగాన్ని నడి రోడ్డు మీద దారుణంగా హత్య చేసిన నాయకుడు తెలుగుదేశం నాయకులు ఈరోజు అధికార పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు కాపులకు కూడా పూర్తి స్థాయిలో అన్యాయం చేయాలని, అణిచివేయాలని చూస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా కాపులకు రిజర్వేషన్లు ఇస్తానని మభ్యపెట్టి ఈరోజు 2 సంవత్సరాలు అవుతున్నా కూడా దాని మీద ఎలాంటి ముందుకు పోకుండా ఆ రోజు అందరం కూడా చెప్తా ఉన్నాం, నువ్వేవైతే మేనిఫెస్టోలో చెప్పావో బీసీలకు అన్యాయం జరగకుండా కాపులకు సరైన ప్రాతిపదిక రిజర్వేషన్లు ఇవ్వాలి.